హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. టూ డేస్ అయిపోయింది కదా లైవ్లోకి రాక, అలాగే వీడియోస్ కూడా పోస్ట్ చేయక. కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, అందుకనే చేయలేదు. సో ఈరోజు వచ్చేసాను కదా, మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా లైవ్లోకి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం. Hi hello. Zandu balm, Zandu balm, నొప్పులను రిలీఫ్ ఇచ్చే pain balm, Zandu balm. Ultra power ఉందంట ఇందులో. హాయ్ హలో. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమన్ను తెచ్చి అల్లవారింటికి చల్లకుపోతే అల్లవారి కుక్క బౌ బౌమన్నది, నా కాళ్ళ గజ్జలు గల్ గల్లన్నవి, చంకలోని పాప క్యార్ క్యార్ మన్నది. చూద్దాము, ఈరోజు ఫేస్ చూపించకుండా లైవ్ చేద్దాము, ఎంతమంది వస్తారు అని లైవ్ చేద్దామని అనుకుని స్టార్ట్ చేశా. బట్ ఒక్కరు కూడా రావట్లేదు. అంతే, అంటే ఫేస్ చూసి మాట్లాడితేనే వస్తారా? చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమన్ను తెచ్చి చల్లవారింటికి చల్లకపోతే కలవారి కుక్క బౌ బౌమన్నది, నా కాళ్ళ గజ్జలు గల్ గల్లన్నవి, చంకులోని పాప క్యార్ క్యార్ మన్నది. అయ్యో పాప ఏడ్చింది అలా.
హాయ్ హలో అందరికీ welcome to my channel. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ thank you, thanks a lot. Please అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఫోర్ డేస్ క్రితం ఒక వీడియోని పోస్ట్ చేశాను, ఆ వీడియోని చూడండి. మన హైదరాబాద్ పంజాగుట్టలో ఉస్మానియా హాస్పిటల్లో చిన్నపిల్లల గుండె సమస్యతో బాధపడతారు కదా, అట్లాంటి వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారంట. అది కూడా ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ వరకే. సో అందరు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. సమయం లేదు మిత్రమా, ప్లీజ్ షేర్ చేయండి. నేను నలుగురికి షేర్ చేస్తాను, ఆ నలుగురు ఇంకొక నలుగురికి షేర్ చేయండి, ఓకేనా? అలాగే నలుగురు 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 ఒక టీమ్ లాగా ఠాగూర్ సినిమా లాగా అయిపోతుంది. సో అందరూ షేర్ చేయండి. ఫేస్ చూపిస్తేనే జనాలు లైవ్లోకి వస్తారనుకుంటా, ఫేస్ చూపించకపోతే జనాలు లైవ్లోకి రారు అండ్ కామెంట్స్ కూడా చేయరు. ప్లీజ్ లైక్ చేయండి, నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడతాను. నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగాలేను, బా నాకు జ్వరం వస్తుంది రెండు రోజుల నుంచి, అందుకే వీడియోస్ చేయట్లేదు, రావట్లేదు. ఎనీవే ఈరోజు విశ్వకర్మ కాబట్టి ఎర్లీగా లేచి పూజ చేసుకొని చేసాను, వీడియో పెట్టాను. నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైతే వాళ్ళ పనిముట్లు ఉంటాయో ఆ పనిముట్లు మనకి అన్నం పెడతాయి కాబట్టి ఆ పనిముట్లన్నిటికి కూడా పూజ చేసుకోండి. ఇంకా ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరు మన ఛానల్ని చూస్తున్నారు ప్లీజ్ చాట్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. హాయ్ హలో అందరికీ, నేను మీ jyothi. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా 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 బాగాలేను ఫ్రెండ్స్. అంతేనా? అంతే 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 అంతే. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కథ. అంతేనేమో అంతేనేమో అంతవరకేనేమో ఆడపిల్ల నా కోట. మళ్ళీ నువ్వు తిరిగి వచ్చేది వచ్చిపోయే చుట్టానిలా. ఎంత ఎంత యాతనో, ఎంత గుండె యాతనో. వెంకటేష్ గారు హాయ్. చిట్టి నాన్నకి హాయ్ హలో అందరికీ వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఆడపిల్లనం. చూద్దాము ఈరోజు ఫేస్ చూపించకుండా లైవ్ చేద్దామని చేస్తే ఎవరు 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 కూడా రారు. అంటే ఫేస్ చూపిస్తేనే లైవ్లోకి వస్తారా? మన సబ్స్క్రైబర్స్ అందరూ ఏమైపోయారబ్బా? యాడికి పోయినారు అందరూ? ఎటు పోయినారు? ఎటు పోయినారు? ఎటు పోయినారు? ఎక్కడికెక్కడ ఎక్కడ ఎక్కడ ఉందో తారక, నాలో ఉక్కిరి బిక్కిరి ఊహలు చూపే గోపిక, తుంటరి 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 ఆశలు చాలిక, ఓహో అల్లరి అల్లరి ఆశలు రేపక. హాయ్ హలో అందరికీ welcome to my channel. నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ ఎవరు చూస్తున్నారు? వెంకటేష్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు బ్రో? బాగున్నారా? ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి. ఇందాక చెప్పాను కదా, చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమన్ను తెచ్చి కళ్ళవారింటికి చల్లకపోతే కొల్లవారి కుక్క బౌ బౌ మన్నది, నా కాళ్ళ గజ్జలు గల్ గల్ అన్నది, చంకలోని పాప క్యార్ క్యార్ మన్నది. వాచింగ్ నవ్వు అంట. వావ్, చంకలోని పాప క్యార్ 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 మనింది.
హాయ్ హలో అందరూ, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీ jyothi. అందరికీ very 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 good afternoon. Wow, ఏంటి ఏం చెప్తుంది అని అర్థం కాక ఆశ్చర్యంలో ఉన్నారా మీరు? ప్లీజ్ లైక్ చేయండి. అబ్బా, మన ఛానల్ ఎవరు వాచ్ చేస్తున్నారు? మన సబ్స్క్రైబర్స్ అందరు ఎటుపోయారు? రావు గారు హాయ్ అండి, thank you. నేను మరీ అంత బ్యూటిఫుల్గా లేను, నేను నాకు తెలుసులేండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్కి లైక్ చేయండి. వీలైతే లైక్ చేయండి, ఏమవుతుంది, లేకపోయినా లైక్ చేయండి, మహా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మంది ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మన ఛానల్ నేమ్ వచ్చేసి jyothi Hyderabad అని టైప్ చేయండి, వస్తుంది. ఒకవేళ లేకపోతే jyothi jyothi double four three nine ఉంటుంది, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అందరూ లంచ్ చేసేసారా ఫ్రెండ్స్? ఇంకేంటి చెప్పండి. హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకేం చెప్పాలి మీకు? చెప్పకనే చెబుతుంది ఇదే ఇదే ఏమని, చెప్పగానే చెబుతుంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. అలాగే చేసిన వాళ్ళు అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? Okay, are you okay? Okay అయినా కాకపోయినా కానీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి లైక్సే రావట్లేదు? చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకున్నాం, వెండి మబ్బు వాడిలో ముచ్చట నాడుకున్నాం. మన ఛానల్ ఎవరు చూడట్లేదా? ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడతాను, ఓకేనా? చూసారా, ఈరోజు విశ్వకర్మ కాబట్టి నేను నా కత్తిరికి పూజ చేశాను, అలాగే నా మిషన్కి కూడా చేసేసాను.
సన్నాజాజి పాడాగా. ఇదిగోండి, ఊదికడ్డీలు కూడా ముట్టించేసాను. అగరబత్తీలు అగరబత్తీలు కూడా వెలిగించాను. ఎవరికి వెలిగించాను? నా మిషన్కి వెలిగించాను. ఇక్కడ ధూపం కూడా పడిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ very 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 good afternoon. అలాగే నా మిషన్కి పువ్వు కూడా పెట్టాను, గులాబీ పువ్వు. This is rose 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వే నవ్వా. రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వే నవ్వా. Wow, this is rose flower. ఏమీ లేదబ్బా దీనిలో. నువ్వా నావా. ప్రేక్షకులందరి మేరకు కోరిక మేరకు రోజ్ ఫ్లవర్ ఇక్కడ పెట్టుకుంటా. ఓయ్యో, అటు ఇటు తిరిగిపోతున్నావు నువ్వు, ఇట్లా తిరగాలి కదా. హాయ్ హలో అందరికీ, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ అందరికీ ఒక కథ చెప్తా. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఎంతమంది? ఏడుగురు కొడుకులంట. ఆ ఏడుగురు వేటకెళ్ళారు, సముద్రపు వేటకెళ్ళారు. వెళ్తే ఏడుగురు కలిసి ఏడు చేపలు తెచ్చారు. అందులో అన్ని చేపలే ఎండాయి, కానీ ఒక చేప మాత్రం ఏడో చేప ఎండలేదంట. ఎందుకని తెలుసా మీకు? నాకు తెలిసింది ఒకటి, మీకు తెలిసింది ఒకటి, ఆ చిన్నప్పటి నుంచి వింటుంది ఒకటి. చేప చేప ఎందుకు నువ్వు ఎండలేదు అంటే ఏమంటుంది? హాయ్ అఖిల్, హాయ్, ఎలా ఉన్నావు అఖిల్? బాగున్నావా? తిన్నవా అఖిల్?
నేను రెండు రోజుల నుంచి లైవ్ చేయట్లేదు, అలాగే రెండు రోజుల నుంచి వీడియోస్ కూడా తీయట్లేదు. ఎందుకంటే నాకు జ్వరం వచ్చింది, బొహర్ వచ్చింది, బొహర్, అర్థమైందా? అది అందుకని. సరే, చేప ఎందుకు ఎండలేదు చెప్పండి? చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు చెప్పు. మన వ్యూస్ అడుగుతున్నారు, చెప్పవు. రోజావే చిన్ని రోజావే, రాగాలే చితే రోజావే, నాలో కదిలే భావాలే ఒక్క పాటై నిన్నే చేరాలే. కనిపించట్లేదు. చిన్నారి పొన్నారి కిట్టయ్యా, నిన్నెవరు కొట్టారయ్యా? మమ్మ నన్ను కొట్టింది బాబోయ్. నేను హాయ్ చెప్పాను. అఖిల్, ఇంకేంటి సంగతులు? ఇంకెవరు మన లైవ్ వచ్చేస్తున్నారు? ప్లీజ్ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎక్కడికి పోతుర్రు మీరందరూ? మీకోసం నేను మరీ బాగోపోయినా వచ్చి కూర్చొని మరీ మాట్లాడుతున్నాను. నా తలకాయ విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది. ఈరోజు ఒకటి అనుకున్నాను, ఏమని, ఫేస్ చూపించకుండా లైవ్ చేద్దామని. అందులోకి వస్తారా అనుకుంటే ఏం లేదు, మాట్లాడుతుంటేనే ఎదురుంగా కనిపిస్తేనే వస్తారనమాట. మీరందరు వేస్ట్ అబ్బా, ఫేక్ ఫేక్ ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like and subscribe my channel. ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. Butterfly butterfly where are you going? House in the garden, what are you doing? Dancing dancing. ఈరోజు నాకు మనసు బాగాలేదు, మైండ్ కూడా బాగాలేదు. So bye bye.